నమస్తే, welcome to 4 Sides TV. నేను సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. జిల్లాల పునర్వ్యవస్థీకరణపై కేబినెట్ సబ్ కమిటీ భేటీ. సీఎం చంద్రబాబు ఇచ్చిన సూచనలపై అధికారులతో చర్చ. అధికారులు కష్టపడితేనే పథకాలు విజయవంతం అవుతాయి. ఒంటికంటితో చూస్తే అభివృద్ధి కుంటుపడుతుందన్న బండి. ఏపీలో 12 జిల్లాలపై మొంథా తుఫాను ప్రభావం. రాష్ట్రంలో మరో 2 రోజుల పాటు భారీ వర్షాలు. పడవలో గ్రామాలకు వెళ్లిన గంటా శ్రీనివాసరావు మత్స్యకారుల సమస్యలను అడిగి తెలుసుకున్న ఎమ్మెల్యే. అల్లూరు జిల్లా అనంతగిరిలో విరిగిపడిన కొండ చర్యలు. డముకు నిమ్మలపాడు మధ్య నిలిచిన రాకపోకలు. ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్వ్యవస్థీకరణ విషయంలో కేబినెట్ సబ్ కమిటీ మరోసారి సమావేశమైంది. ఇంతకు ముందు తమకు వచ్చిన ప్రతిపాదనలు, విజ్ఞప్తులతో ఓ నివేదికను రూపొందించి ముఖ్యమంత్రి చంద్రబాబుతో సమావేశమయ్యారు. ఆ సమీక్షా సమావేశం తర్వాత కేబినెట్ సబ్ కమిటీ సభ్యులు ఇప్పుడు అధికారులతో చర్చిస్తున్నారు. ముఖ్యమంత్రి ఇచ్చిన సూచనల ఆధారంగా ఈ చర్చలు జరుగుతున్నాయి. ఈ ప్రక్రియ ప్రజల కోరికలు, పరిపాలనా సౌలభ్యం కోసం రూపొందించాలని సీఎం స్పష్టం చేశారు. ఈ సమావేశానికి మంత్రులు నారాయణ, వంగలపూడి అనిత, నాదెండ్ల మనోహర్, అనగాని సత్యప్రసాద్, నిమ్మల రామానాయుడు, బీసీ జనార్దన్ రెడ్డి హాజరయ్యారు. ఆంధ్రప్రదేశ్లో జిల్లా విభజన ప్రక్రియ గత వైసీపీ ప్రభుత్వం చేపట్టింది. 13 జిల్లాలను 26కి పెంచినప్పటికీ ప్రాంతీయ అసమానతలు, పరిపాలనా సమస్యలు తలెత్తాయి. ప్రజల అభిప్రాయాలను పక్కన పెట్టి రాజకీయ లాభాల కోసం జరిగిన ఈ మార్పులు రాష్ట్ర అభివృద్ధికి అడ్డంకిగా మారాయని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. 2024 ఎన్నికల్లో జిల్లాల పునర్వ్యవస్థీకరణ హామీ ఇచ్చింది. భవిష్యత్తులో అసెంబ్లీ నియోజకవర్గాల డీలిమిటేషన్ను దృష్టిలో ఉంచుకుని పోలవరం ముంపు గ్రామాల పరిస్థితిని పరిగణలోకి తీసుకుని పునర్వ్యవస్థీకరణ చేపట్టాలని నిర్ణయించారు.
కేంద్రం నుంచి మంజూరైన నిధులు రాష్ట్ర ప్రభుత్వం ఇతర పథకాలకు డైవర్షన్ చేయడంపై కేంద్ర ప్రభుత్వ శాఖలు సీరియస్గా నిఘా పెట్టాయని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. రాష్ట్రంలో నిధుల డైవర్షన్ కోసం ప్రయత్నిస్తున్నారని చెప్పారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం పూర్తిగా నిధులు మళ్లించిందని ఆరోపించారు. కరీంనగర్, రాజన్న సిరిసిల్ల జిల్లాల district level development coordination and monitoring committee మీటింగ్లో ఆయన పాల్గొని మాట్లాడారు. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకుని నిధుల మళ్లింపుల విషయంలో అన్ని రాష్ట్రాలతో కేంద్రం సమన్వయం చేసుకుంటోందన్నారు. తాను ఎంపీ అయ్యాక కరీంనగర్కు అనేక కేంద్ర పథకాల నిధులు తీసుకువచ్చారని చెప్పారు.
ఇవాళ గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుందంటే మున్సిపాలిటీ కానీ గ్రామాల్లో అభివృద్ధి జరుగుతుంటే కేంద్ర ప్రభుత్వ నిధులే. సంక్షేమ ఫలాలు అందుతున్నాయంటే కేంద్ర ప్రభుత్వం యొక్క సంక్షేమ ఫలాలే. ఈ రాష్ట్రము ఆ రాష్ట్రము బీజేపీ ప్రభుత్వం ఉందా ఇంకో పార్టీ ప్రభుత్వం ఉందా ఇక్కడ చూస్తున్నాము. ఒక స్కీమ్ అనౌన్స్ చేస్తామంటే అది దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అది ఆ స్కీమ్ అమలు అవుతుంది పేద ప్రజల కోసం. సరే, దాన్ని కొన్ని రాష్ట్రాలు డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి, నిధులను డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నాయి. ఏ పథకానికి నిధులు ఇచ్చినా వాళ్ళకి అనుకూలంగా మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మన జిల్లాలో కూడా మన రాష్ట్రంలో కూడా చాలా నిధులు డైవర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. గత ప్రభుత్వం అయితే పూర్తిగా డైవర్ట్ చేసింది. ఈసారి మేము కూడా చాలా కంట్రోల్ చేస్తున్నాం కాబట్టి కేంద్రం కూడా పోయినసారి జరిగిన పరిణామాలను గుర్తుంచుకొని అన్ని రాష్ట్రాలతో సమన్వయం చేస్తున్నారు. ప్రతి డిపార్ట్మెంట్, ప్రతి మినిస్ట్రీ కూడా కరీంనగర్ స్మార్ట్ సిటీకి నేను ఎంపీ అయిన తర్వాత స్మార్ట్ సిటీకి 857 crores తీసుకొచ్చినాం మనం. అమృత్ 2కే కేవలం అమృత్ 2కు 147 crores ఇవాళ మనం తీసుకొచ్చాం. సమగ్రకు 80 crores పట్టుకొచ్చినాం. ఇలా పిఎం ఉషా నిధులు 8 crores 28 lakhs తీసుకొచ్చినాం. పిఎం ఉషా నిధులు మహిళా డిగ్రీ కాలేజ్కి, ఇక్కడ మహిళా డిగ్రీ కాలేజ్కు 92 lakhs ఇచ్చినాం మనం. దాంతోపాటు పిఎం శ్రీ 15 crores 20 lakhs ఇచ్చినాం. ఇది ఏడాదికి. కరీంనగర్, మన హుస్నాబాద్, జమ్మికుంట, వేములవాడ వచ్చింది మేడం. హుజూరాబాద్, హుస్నాబాద్, వేములవాడ వీటికి సంబంధించి ఎన్ఎండిసి మనం ప్రపోజల్ తీసుకున్నాం మేడం. హుజూరాబాద్ కూడా, హుజూరాబాద్, జమ్మికుంట, హుస్నాబాద్, వేములవాడ ఎన్ఎండిసి సంబంధించి మనం దాదాపు 5 crores rupees already మనకు సిఎస్ఆర్ శాంక్షన్ అయ్యాయి మనకు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారంలో బీజేపీ స్పీడ్ పెంచింది. నియోజకవర్గంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. షేక్పేట డివిజన్లో పర్యటించిన కిషన్ రెడ్డి వివిధ అపార్ట్మెంట్ వాసులతో సమావేశమయ్యారు. ఉప ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి ఓటు వేయాలని అభ్యర్థించారు.
అనేకమైనటువంటి గంగపుత్ర బస్తీలు, అనేకమైనటువంటి ఇతర బస్తీలు అన్ని కూడా ఏ రకంగా దౌర్జన్యం చేసి కొనుగోలు, అనేకమైనటువంటి గంగపుత్ర బస్తీలు, అనేకమైనటువంటి ఇతర బస్తీలు అన్ని కూడా ఏ రకంగా దౌర్జన్యం చేసి కొనుగోలు, అనేకమైనటువంటి గంగపుత్ర బస్తీలు, అనేకమైనటువంటి ఇతర బస్తీలు అన్ని కూడా ఏ రకంగా దౌర్జన్యం చేసి కొనుగోలు, అనేకమైనటువంటి గంగపుత్ర బస్తీలు, అనేకమైనటువంటి ఇతర బస్తీలు అన్ని కూడా ఏ రకంగా దౌర్జన్యం చేసి.
మొందా తుఫానుపై తెలంగాణ మంత్రి సీతక్క అధికారులతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. తుఫాను ప్రభావం తీవ్రంగా ఉన్న మహబూబాబాద్, ములుగు జిల్లాల కలెక్టర్లు, ఇతర అధికారులతో ఆమె మాట్లాడారు. అధికారులు ఎప్పటికప్పుడు